సంపూర్ణ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర modi ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకోనుంది. ఇప్పటికే పలు కఠిన నిర్ణయాలు తీసుకుని దేశ ప్రజలను నడ్డి విరుస్తున్న modi సర్కార్ ఇప్పుడు తీసుకునే కఠిన నిర్ణయం వలన ప్రభుత్వ రాయితీ అనేది ఎండమావి కానుంది. నోట్ల రద్దు పేరుతో 6 నెలల పాటు ప్రజలను అష్టకష్టాలకు గురిచేసిన ప్రభుత్వం ఇప్పుడు మరో నిర్ణయంతో షాక్కి గురిచేయనుంది. పట్టణాలు, నగరాల్లో నివాసం ఉంటున్న వారికి కారు, ఫ్రిడ్జ్, ఏసీ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు, రాయితీలు పొందేందుకు అర్హులు కాదంటూ కేంద్రం నియమించిన డెబ్రోయ్ కమిటీ బాంబు లాంటి వార్త పేల్చింది. ముఖ్యంగా 4 గదుల ఇల్లున్నా, కారు లేదా air conditioner, refrigerator, washing machine, ద్విచక్ర వాహనం ఉంటే మీకు సర్కార్ సంక్షేమ పథకాలు అందటానికి అర్హులు కాదంటూ ఈ కమిటీ సిఫార్సు చేసింది. తాజాగా జరపనున్న సాంఘిక ఆర్థిక సర్వేలో పట్టణవాసులకు పైన పేర్కొన్న వస్తువులు ఇంట్లో ఉంటే సంక్షేమ పథకాలు అందవని కమిటీ స్పష్టం చేసింది. ఇల్లు లేని వారు, పాలిథిన్ కవర్లో గుడిసెల్లో నివాసముండేవారు, ఎలాంటి ఆదాయం లేనివారు, మగవారు లేని ఇళ్లవారికి పిల్లలు సంక్షేమ పథకాలు పొందవచ్చని కమిటీ చెప్పింది. మొత్తం మీద పట్టణాల్లో నివాసముంటున్న వారిలో 59% మందికి పథకాలు పొందటానికి అర్హులు కాదని స్పష్టం చేసింది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.